తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం అనపర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలుకి గాని బిసిలకు రాజ్యాధికారం ఇచ్చింది తెలుగుదేశం పార్టీయే. తెలుగుదేశం పార్టీ అంటే బలహీన వర్గాలు, బలహీన వర్గాలంటే తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా 40 సంవత్సరాల నుండి ఒక అనుబంధం పెనవేసుకున్న పరిస్థితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుసు. బిసిలకు అగ్రతాంబూలం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఆనాడు అన్న ఎన్టీఆర్ గారి కేబినెట్లో మొట్టమొదటిసారిగా బిసిలకు అగ్రతాంబూలం ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కల్పించి బిసిలకు స్థానిక సంస్థలో ప్రాతినిధ్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు గారు బిసిలకు సామాజిక పరంగా ఆర్థికంగా ప్రాధాన్యతనిచ్చి వారిని పైకి తీసుకురావడం జరిగిందన్నారు.
నాయకులకి అగ్రతాంబూలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించి బీసీలకి స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ప్రాధాన్యతనిచ్చి వారిని సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలా చేయూతనిచ్చి పైకి తీసుకురావడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఇవాళ 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పూర్తిగా బీసీలు అణగదొక్కబడుతూ ఉన్నారు. పేరుకు 56 కార్పొరేషన్లు ఇచ్చామన్నారు, కానీ ఎక్కడ ఆ చైర్మన్లుగా ఉన్న నాయకులకి అధికారాలు కాదు కదా, కనీసం ఆఫీసు కుర్చీ లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మరలా బీసీలకి ప్రత్యేకమైన రక్షణ కల్పించాలి. ఎందుకంటే రక్షణ అనేది ఎందుకు కల్పించాలి అంటే ఈ 2019 నుంచి 2024 వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముఖ్యంగా బలహీన వర్గాలపైన అనేకమైన దాడులు జరగడం, హత్యలు జరగడం, ఇబ్బందులకు గురి చేయడం, అన్ని విధాల బలహీన వర్గాల్ని వేధించే పరిస్థితి వచ్చింది. ఆ వేధింపుల నుంచి రక్షణ కల్పించాలి, ఆ అవమానాల నుంచి వారికి భరోసా కల్పించాలి, మరలా వారిని సామాజికంగా ఆర్థికంగా ఎదిగే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే 34% రిజర్వేషన్స్ని 24%కి తీసుకురావడం వల్ల దాదాపు 16,000 మంది బీసీ నాయకులకి ప్రాతినిధ్యం లేకుండా పోయిన సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అటువంటి పరిస్థితుల్లో ఇవన్నింటినీ చక్కదిద్దాలి. మరలా బీసీలు సమాజంలో తలెత్తుకుని తిరిగే విధంగా వారందరికీ అవకాశాలు కల్పించాలి, రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో మినీ మేనిఫెస్టోలో కూడా బీసీలకి ప్రత్యేకమైన రక్షణ చట్టం అనేది పొందుపరచడం జరిగింది. ఇవాళ దానిలో భాగంగా ఇవాళ ప్రతి మండలంలోని జయహో బీసీ అనే ఒక కార్యక్రమం నిర్వహించాలి. ఆ గ్రామంలో ఏ గ్రామంలో అయితే ఆ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నామో అక్కడ సభికుల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చెయ్యాలి. అభిప్రాయాలు సేకరించి ఏ విధంగా బీసీలకు సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు చెయ్యాలి అనే దానిపైన వారి నుంచి అభిప్రాయాలు సేకరించి అవన్నీ పొందుపరిచి రేపు మేనిఫెస్టోలో వాటినన్నింటినీ పొందుపరచడం జరుగుతుంది. దానికోసం 4 రోజుల పాటు 4 మండలాల్లో ఇక్కడ జయహో బీసీ కార్యక్రమం పేరిట పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలనేది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు 19వ తారీఖున మొట్టమొదటిగా బిక్కవోలు మండలంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతుంది. బిక్కవోలు, పెదపూడి, తదుపరి రంగంపేట, చివరిగా అనపర్తి మండలాలతో ఈ కార్యక్రమం 4 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించి ఇక్కడ అనపర్తి నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ కూడా ఈ 4 సంవత్సరాలుగా బలహీన వర్గాలు తీవ్ర అవమానాలకు గురవడం కానీ, తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవడం కానీ అన్ని విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులకే ఇక్కడ తీవ్ర అవమానాలు ఎదురవుతూ ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. మరి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 83 నుంచి ఇక్కడ త్రిమూర్తులు గారు ఉన్నారు. త్రిమూర్తులు గారు 83 నుంచి కూడా రంగంపేట మండలంలో, అది జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న, మరి గత 15 సంవత్సరాలుగా అనపర్తి నియోజకవర్గంలో ఉన్న ఆయన ప్రాతినిధ్యం వహించడం, ఆయన అందరికీ సలహాలు ఇచ్చే పరిస్థితిలో ఉండడం, ఆయనకి నియోజకవర్గ సమన్వయ కమిటీలో ఒక ప్రముఖ నాయకుడిగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారు మరి అనేక సంవత్సరాలుగా మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా మరి వారి భార్య సూర్యకుమారి గారు ఎంపీపీగా పనిచేయడం, ఇవాళ నియోజకవర్గం తెలుగు మహిళ అధ్యక్షురాలుగా ఉండడం, ఆవిడికావిడిగా నిర్ణయం తీసుకుని కార్యక్రమాలు నిర్వహించే స్థితిలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న అనేక మంది నాయకులు, ఇవాళ లాలయ్య గారు ఇక్కడ ఎన్నికైన వ్యక్తి, ప్రజలు ఓట్లేసిన గెలిపించిన వ్యక్తి, ఆయన పెత్తనం చేయాలి. అది వదిలేసి బలహీన వర్గాల్ని, దళితుల్ని అవమానించే దారుణమైన పరిస్థితి అనపర్తి నియోజకవర్గంలో ఉంది. ఇవాళ సాక్షాత్తు వైసీపీ కార్యకర్తలే ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అనేక గ్రామాల్లో బలహీన వర్గాలకు చెందిన సర్పంచుల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ వారిని కాదని ఎవరైనా బయటకు వెళితే వారిపైన అపవాదులు వేయడం, అపనిందలు వేయడం, ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. అందువల్ల అనేక చోట్ల బలహీన వర్గాలకు సంబంధించి ఉదాహరణకు మావిడాడే ఉంది. మావిడాడలో ఆ రోజు కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసాం బలహీన వర్గాలకి. శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ చేస్తే దాన్ని సచివాలయంగా మార్చేశారు. వారి కోసం, వారి ఆత్మగౌరవం కోసం, వారి అవసరాల కోసం, శెట్టిబలిజల అవసరాల కోసం అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తే దాన్ని సచివాలయంగా మార్పు చేయడం ఏంటి? మీకు ఏదైనా గ్రాంట్స్ కట్టుకోండి, కొత్తది కట్టుకోండి. ఆ సమర్థత లేదు. ఎందుకంటే గొల్లల మావిడాల్లో దాదాపుగా ఒకరోజు ఒక కారు నిండా, మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, కారు నిండా కొబ్బరికాయలు వేసుకుని తిరిగి ఊరంతా కొబ్బరికాయలు కొట్టారు. కొబ్బరికాయలు కొడితే పాపం సాంకేతికంగా ఎమ్మెల్యే ఎన్నికైన ఎమ్మెల్యే గారికి విషయం తెలియదు అనేది అందరికీ తెలుసు. అయినా ఆయన అప్పుడప్పుడు బయటపడతా ఉంటాడు. ఆ పక్కనున్న మాజీ వైస్ ఎంపీపీని అడిగాడట, ఇన్ని కొబ్బరికాయలు కొట్టేస్తా ఉన్నావు, ఇవన్నీ అవుతాయా వర్కులని? ఎవరు చెప్పాలి వర్కులు అవుతాయా లేదన్నది? ఎమ్మెల్యే చెప్తాడా, ఎక్స్ వైస్ ఎంపీపీ చెప్తాడా? అంటే ఎమ్మెల్యే పరిస్థితి ఏ విధమైన పరిస్థితి, ఏ విధమైన అవగాహన ఉంది, ఏ విధమైన ఆయనకి మానసిక పరిస్థితి ఏమీ అర్థం కాదు. ఈ వేళకి ఆ కొబ్బరి చెప్పులు కొబ్బరి చెప్పుల్లాగా అక్కడ మిగిలినవి తప్పించి ఎక్కడా ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. చేసినవేమో వాటిని ఆక్రమించుకోవడం. అదేవిధంగా రెండో పేటలో శెట్టిబల్జీలకి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం పంచాయతీ సైడ్ కేటాయించి దానికి నిధులు ఇస్తే దానికి అక్కడ పునాదుల్లోనే మిగిలిపోయిన పరిస్థితి, ఎక్కడా ఏమీ చేయని పరిస్థితి. పైగా ప్రజాప్రతినిధులు అవమానం చేయటం, బీసీ ప్రజాప్రతినిధులు. అందుకోసం అనపర్తి నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఇవాళ బలహీన వర్గాలకి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. అనేక గ్రామాల్లో వారి అవసరాలు ఈ 5 సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ పరిస్థితిలో ఉంది. అందుకోసమే ప్రతి ఒక్కరిని కలవాలి, వారి అవసరాలు ఏంటో తెలుసుకోవాలి, వారికి స్పష్టమైన భరోసా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ 4 రోజులు 4 మండలాల్లో బలహీన వర్గాల నాయకులు, పార్లమెంటు స్థాయిలో నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో నాయకులు కానీ అందరూ వస్తారు. అందరం కలిసి పర్యటించి వారికి ఒక భరోసాని కల్పించి వారికి రక్షణ ఏ విధంగా కల్పిస్తాం, వారికి మరలా రేపు భవిష్యత్తులో ఏ విధంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఏ విధమైన ఉన్నతుల్ని కల్పిస్తాం అనే దానిపైన స్పష్టమైన హామీలను ఇస్తూ ఈ జయహో బీసీ కార్యక్రమం కొనసాగుతుందనేది మీ ద్వారా ప్రజానీకానికి స్పష్టం చేస్తా ఉన్నాం.